Hello hi friends, welcome back to Anns Telugu life స్టైల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళేటువంటి రోడ్డును చూపిస్తూ ఉన్నాను. ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని చేస్తూ ఉన్నా. ఈ వ్లాగ్ని మీరు చూడండి, మమ్మల్ని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you friends. ఈ రోడ్డు పాత బ్యారేజ్ మీద నుంచి మంగళగిరి వెళ్ళేటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డు మీదుగా ఇలా వెళుతూ ఉన్నప్పుడు మనకు కనిపించేటువంటి ఈ ప్రాంతము మంగళగిరి రోడ్డు వెళ్ళేటువంటి మంగళగిరి వెళ్ళేటువంటి రోడ్డు ఇది. ఈ తిన్నగా వెళితే మంగళగిరి వస్తుంది. ఈ రోడ్డులో నీడ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇరువైపులా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి గనక ఈ రోడ్డున మంగళగిరి వెళ్ళడానికి ప్రయాణం చేసేటువంటి వారికి ఇది చల్లటి మార్గము. ఈ వేసవి కాలంలో ఎవరైనా విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళాలనుకుంటే ఈ రోడ్డు గుండా వెళితే చల్లగా ప్రయాణం సాగుతుంది. ఆ దూరంగా కనిపించేటువంటి ఆ పెద్ద పెద్ద భవనాలు నిమ్స్ హాస్పిటల్కి సంబంధించినవి. అక్కడ ఆయాసము, ఉబ్బసము వంటి పలు రకాల వ్యాధులకు అక్కడ చికిత్స అందిస్తారు. అవి ఊరికి వెలుపట ఉండాలని అప్పుడు ఆరంభించినటువంటి హాస్పిటల్ అది. ఇప్పుడు అది నూతనంగా నిర్మిస్తూ ఉన్నారు ఆ హాస్పిటల్ని. మనం ఇప్పుడు వెళ్తుంది మంగళగిరి వెళ్ళేటువంటి రోడ్లో ఉన్నటువంటి బ్రిడ్జి మీదుగా మనం వెళ్తూ ఉన్నాం. ఇది బ్రిడ్జి. ఆ ఎదురుగా కనపడేటువంటిది పానకాల స్వామి గుడి అని అంటారు దాన్ని. అక్కడ పానకాల స్వామి యొక్క ఆరాధన కూడా అక్కడ జరుగుతూ ఉంటుంది. టెంపుల్ ఉంది. మంగళగిరికి ఫేమస్ అది. చూడండి, ఆ ఎత్తైన పర్వతం మీదనే ఆ పానకాల స్వామి గుడి అనేది ఉంది. అది మంగళగిరి ఫేమస్. ఎవరైనా మంగళగిరి వచ్చిన వారు విజిట్ చేయవచ్చు. నిమ్స్ హాస్పిటల్ అని నేను చెప్పాను కదా, దానికి వెళ్ళేటువంటి రూటు ఈ లెఫ్ట్ సైడ్న ఇదిగో ఇటు తిన్నగా వెళితే ఆ నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళడానికి దారి అది. ఆ తిన్నగా వెళతారు. అలాగే ఇటు స్ట్రైట్గా వస్తే, ఇప్పుడు ఆటో వెళ్తుంది కదా, ఆ స్ట్రైట్గా వెళితే మంగళగిరి వస్తుంది. ఇటు తిన్నగా వెళితే మంగళగిరి వస్తుంది. మనం ఇప్పుడు మంగళగిరి వెళుతూ ఉన్నాము. ఈ సైడ్ ఉన్నటువంటి ప్రాంతాలను నేను వీడియో కవరింగ్ చేశాను.
ఇది మంగళగిరి ప్రాంతం అండి. మంగళగిరి ప్రాంతంలోనికి మనం వచ్చాం. ఈ మధ్యకాలంలో మంగళగిరి ప్రాంతం బాగా డెవలప్ చేశారు. రోడ్లు చాలా విశాలంగా చేశారు. అది వరకు ఉన్న పాత రోడ్ల కంటే ఇప్పుడు రెండింతలు విశాలతను రోడ్లు ఉన్నాయి. ఇరుకు రోడ్లను ఇప్పుడు విశాలం చేశారు, చాలా డెవలప్ చేశారు. మంగళగిరి ప్రాంతం ఇప్పుడు నీట్గాను విశాలంగాను కనిపిస్తూ ఉంటాయి రోడ్లు. ఇది కొత్త బస్ స్టాండ్ సెంటర్. ఇది మంగళగిరి కొత్త బస్ స్టాండ్ సెంటర్. ఇది చూడండి, స్ట్రైట్గా వెళ్ళేటువంటిది. ఆ దూరంగా కనబడేటువంటిది అది కొత్త బస్ స్టాండ్. అది ఆ లోపల బస్ స్టాండ్ ఉంది. ఆ దూరంగా కనబడేదే బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ అంటారు దాన్ని. రోడ్లు చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో, చాలా చాలా విశాలంగా ఉన్నాయి. ఇదివరకులాగా మంగళగిరి ఇప్పుడు లేదు, ఇప్పుడు డెవలప్ చేశారు బాగా. ఇది మనం చూస్తున్నాం, ఇది జాకెట్లు మ్యాచింగ్ షాపు. ఈ షాపింగ్ చేయటానికే మేము ఈరోజు మంగళగిరి రావడం జరిగింది. సరే, ఎలాగూ మంగళగిరి వస్తున్నాం కదా అని ఈ బ్లాగ్ పెట్టాము.
ఓకేనా రండి, ఓకేనా రండి,
చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇంకా మా వీడియోస్ను ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి మాకు.
ఓకేగా ఓకేగా.
ఇక ఈ షాపింగ్ పని అయిన తర్వాత డ్రింక్ షాప్కి వెళ్ళాము. షాపింగ్ పని అయిన తర్వాత డ్రింక్ షాప్కి వెళ్ళాము. కొన్ని జ్యూసులు అయితే తీసుకున్నాం. ఆ తర్వాత రిటర్న్ మరలా ఇంటికి వచ్చేసాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you.